2 నెలలు అయితే ఆగాలి, మా షేర్ ఖాన్ గడి పిల్లలు ఎన్ని వచ్చినాయని తెలిసిపోతుంది. ప్రస్తుతానికి అన్ని ఆరోగ్యంగా సురక్షితంగా ఉన్నాయి. వాటి మీద 1000 కళ్ళు వేసుకొని ప్రతి క్షణం చెక్ చేసుకుంటూ ఉన్నాను. కొత్త సంవత్సరానికి మంచిగా పిల్లల్ని ఇచ్చింది నేను అనుకున్నాన్ని. కాకపోతే మా షేర్ ఖాన్ లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చారనేది వెయిట్ చేయాలి. మా ఎర్రోడే భలే మోసం చేశాడు, ఒక పిల్లని దించి. అలర్ట్ అయ్యి ముందుగానే బల్బు ఇంక్యుబేటర్ తయారు చేసాను కాబట్టి సరిపోయింది. కొంతమంది అడుగుతున్నారు, అన్న పండగ వచ్చింది కదా పందానికి వెళ్ళావా, నెమలి వెళ్ళిందా, ఏం జరిగిందని.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ భోగి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో నన్ను చాలామంది అడిగిన ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇంక్యుబేటర్ ఎలా తయారు చేసామన్న, పిల్లల్ని ఎలా సక్సెస్ఫుల్గా తీయగలిగావు, దాని గురించి చర్చించుకుందాం. సారీ ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా పిల్లల్ని అయితే తీయగలిగాను కానీ తల్లి దగ్గర మాత్రం చేర్చలేకపోయాను. దాన్ని ఫస్ట్ రోజు ఒక గంట 2 గంటల వరకు తల్లి దగ్గర ఉంచగలిగాను. తర్వాత పొడి చేస్తుందని చెప్పి మళ్ళీ యథావిధిగా మన ఇంక్యుబేటర్ రెడీ చేసిన దాంట్లోనే పెట్టేయాల్సి వచ్చింది. పిల్లలు లోనే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, తిరుగుతూ ఉన్నాయి. తల్లి దగ్గర నుంచి సపరేట్ చేస్తాను, ఎందుకంటే పొడి చేస్తుందని. చూడండి, మనకి లైట్ వెలుతురులో లోన క్లియర్ కనపడుతున్నాయి. ఆ లైట్ ఎందుకు ఉంచానంటే ఇంకా అవి ప్రజెంటు 2 రోజుల పిల్లలే కాబట్టి హీట్ కోసం అని ఉంచాను. ప్రజెంట్ అన్నీ ఆరోగ్యంగా సురక్షితంగా తిరుగుతున్నాయి. టైం టు టైం ఫీడ్ అది అందించేస్తున్నాను వీటికి. వాటర్ ఒక సైడు, ఫీడ్ ఒక సైడు, ఎన్నిసార్లు వేసినా కానీ చూడండి మొత్తం ఖాళీ చేసి మళ్ళీ చాలా యాక్టివ్గా ఉన్నాయి పిల్లలు అయితే. ఫ్రెండ్స్, అసలు విషయానికి వచ్చేద్దాం. అసలు నేను ఈ ఇంక్యుబేటర్ని ఎలా తయారు చేశాను, అసలు ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, దాని గురించి చర్చించుకునే ముందు మన దగ్గరికి క్రిస్మస్ కానుకగా ఒక పెట్ట వచ్చింది. ఆ పెట్ట వచ్చేటప్పుడు కొన్ని గుడ్లు కూడా తీసుకొచ్చింది, ఒక 10 గుడ్లని. మనది కాదనమాట, అది గిఫ్ట్గా వచ్చింది మనకి. ఆల్రెడీ వాళ్ళు ఎన్ని రోజులు పొదిగించారనేది మనకి తెలియదు. మేబీ ఒక 2-3 డేస్ లేకపోతే 4 డేస్ అయి ఉండొచ్చు. బట్ అక్కడ ఏ టైంలో ఎగ్స్ని దాని కింద చేర్చారనేదే చిన్న డౌట్ ఉండిపోయింది. ఎందుకు డౌట్ వచ్చిందంటే, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం గుడ్లన్నీ ఒకేసారి వేస్తే పిల్లల్ని దించేటప్పుడు మొత్తం అన్నీ ఒకసారి దించేద్ది, పోయినవి పోతాయి. అలా కాకుండా ఒక్క పిల్లే వచ్చి గుడ్లన్నీ ఉన్నప్పుడు నాకు డౌట్ వచ్చింది. ఆ డౌట్ని క్లారిఫై చేసుకోవడం కోసం గుడ్ని చెక్ చేశాను. చెక్ చేస్తే లోన ఇంచుమించుగా 9 గుడ్లు లోన పిల్లలు బతికే ఉన్నాయి. ఎలాగా చెక్ చేసామన్నా అది కూడా అడుగుతారు. సో దాని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా హౌస్లో నుంచి ఒక వైర్ అది తీసుకొని ఆ వైర్కి ఒక బల్బు అటాచ్మెంట్ చేసి ఒక టబ్బులో, నేను ఏ టబ్బులో అయితే పొదిగించానో ఆ టబ్బులోకే అరేంజ్ చేసాను.
ఇలాగా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేది కూడా చూడండి, మన కర్రోడి ఎగ్స్ అనమాట ఇవి. త్వరలో పొదుగుడికి వచ్చేస్తాడు, ముందుగానే రెడీ చేసి పెట్టేశాను.
ఫ్రెండ్స్, ఒక్క విషయం గమనించగలరు, ఆల్రెడీ పొదిగి ఉన్న కోడి పిల్ల బయటికి రావటం వల్ల దాన్ని బయటికి తీసి, ఎందుకంటే దానికి ఆహారం అది ఇచ్చేసేయాలి. ఆ విధంగా బయటికి తీయటం వల్ల మిగతా గుడ్లు పాడవకుండా ఉండటం కోసం నేను చేసిన ఒక ప్రయత్నం ఇది. ఫస్ట్ ప్రయత్నం సక్సెస్ఫుల్గా పిల్లల్ని అయితే తీశాను. బట్ ఏంటంటే మొదటి రోజు నుంచి నేను ఈ ప్రయత్నం చేయలేదు. ఒకసారి నేను కూడా ట్రై చేస్తాను, మొదటి రోజు నుంచే ఇంక్యుబేటర్లో గుడ్లు వేసి ఎలా వస్తాయి అనేది. తప్పకుండా ఆ విషయాలు కూడా షేర్ చేస్తాను నెక్స్ట్ టైము. మ్యాక్సిమం అలాంటి అవసరం మనకి రాకపోవచ్చు, ఎందుకంటే పెట్ట ద్వారానే మనకి పిల్లలు వచ్చేస్తాయి. ఇన్ కేస్ ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు ఎమర్జెన్సీ టైంలోనే అలా ఇంక్యుబేటర్ తయారు చేసి తీసుకోవటం మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే మనం తీయాల్సి వస్తే 50-50 ఛాన్సెస్ ఉంటాయి. కోడి ద్వారానే అయితే మనకి 100% పిల్లలు వచ్చేస్తాయి. కానీ ఈ ఎక్స్పీరియన్స్, ఈ అనుభవం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఎమర్జెన్సీ టైంలో మనం గుడ్లు పోగొట్టుకోకుండా మనకి మనం ఎలా తీసుకోగలం, పిల్లల్ని గుడ్లో నుంచి ఎలా బయటికి రప్పించగలం అనేది మాత్రం ఒక మంచి అనుభవంలాగా భావిస్తున్నాను. అలాగే నా ప్రయత్నం కూడా వృధా అవ్వలేదు.
ఫ్రెండ్స్, ఎప్పుడైతే తల్లి లెగిసిపోయిందో ఇంకప్పటి నుంచి నేను చాలా కేర్ తీసుకున్నాను. వీటికి నేను అరేంజ్ చేసింది 60 వోల్ట్ బల్బ్ ఒకటి. ఆల్రెడీ నేను పొదగేసిన ఈ డబ్బాలోనే గడ్డి అదంతా నీట్గా అరేంజ్ చేసి పొదగేసినప్పుడు తల్లి లేచిపోయిన తర్వాత ఎక్స్టెన్షన్ బాక్స్ ఒకటి ఏర్పాటు చేసుకొని కరెంటు వైరు దీంట్లోకి ఏర్పాటు చేసుకొని నేను ఎటువంటి సెట్టింగ్స్ చేయలేదు. జస్ట్ పైన 4 మూలల వాటి లోనికి గాలి వెళ్ళేలాగా చూసుకొని ఒక ప్యాడ్ అది అరేంజ్ చేసుకున్నాను. పైనుంచి కిందకి కొంత మేరలో బల్బు అంటే వాటికి హీట్ అందేలాగా ఏర్పాటు చేసుకున్నాను. బట్ చేసేటప్పుడు మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మెయిన్ విషయానికి వద్దాము. మనం అలా ఏర్పాటు చేసే ముందు అసలు గుడ్లో పిల్ల ఎలా ఉంది అని చెక్ చేసుకోవాలి. అది ఎలా తెలుసుద్దని అని అడుగుతారు. గుడ్డుకి ఈ సైడ్ కానీ ఈ సైడ్ కానీ రెండిట్లో ఏదో ఒక సైడు మన సెల్లకు ఉండే టార్చ్ లైట్ వేసి చీకటి గదిలో చెక్ చేస్తే లోన, చిన్న ఎగ్జాంపుల్, కడుపులో బేబీ ఉన్నప్పుడు డాక్టర్లు స్కాన్లు చూసినప్పుడు ఎలాగ మనకి పిండం కదులాడుతూ ఉంటుందో అదే సేమ్ అలాగే గుడ్లో కూడా ఒక సైడు టార్చ్ లైట్ దగ్గరగా వేసి, సెల్ ఫోన్ లైట్ కానీ దగ్గరగా వేసి చీకటి గదిలో చెక్ చేస్తే లోన మనకి ఏదో కదులుతున్నట్టు క్లియర్గా కనపడుద్ది. సో మనకి అదే అన్నమాట పిల్ల బతికే ఉందనడానికి చిన్న ఎగ్జాంపుల్. సో ఆ విధంగా మనం 60 వోల్ట్ బల్బు ఏర్పాటు చేసిన తర్వాత తప్పకుండా ప్రతిరోజు 4 సార్లు లేదా 5 సార్లు తగినంత హీట్ అందజేసే విధంగా పెట్టుకుని, ఎక్కువ హీట్ అందినా కానీ పిల్ల చనిపోయే అవకాశం ఉంటుంది. ఎంతవరకు హీట్ అందాలో అంతవరకే మనం జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఉండాలి. గుడ్డుల్ని రోజు మనం తిప్పుకుంటూ ఉండాలి. లోన మనకి కోడైతే దానికి ఎంత హీట్ కావాలో అంతవరకే ప్రొడ్యూస్ చేసేసి గుడ్డులను తిప్పుకుంటూ ఉంటుంది అనమాట. సో మనం కూడా అలాగే తిప్పుకోవాలి. చాలామంది నన్ను కొన్ని విమర్శలు చేస్తున్నారు, పిల్ల చనిపోయి ఉంటుంది చూసుకో, ఒకసారి దానికి కొద్దిగా హోల్ వేసి చెక్ చేసుకో. మీరు దయచేసి నా వీడియో కింద వచ్చే కామెంట్స్ కొంతమంది రెస్పాండ్ అవ్వద్దు. ఏదైనా ఉంటే నేనే చెప్తాను, నా ఎక్స్పీరియన్స్ మీకు తప్పకుండా షేర్ చేస్తాను. నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తప్పకుండా మనం ఎన్ని రోజుల నుంచి ఎలాగ ఏంటనేది ఒక ఐడియా వస్తుంది. ఎప్పుడైతే మన దగ్గరికి వచ్చి ఒక పిల్ల తీసిన తర్వాత ఆ రోజు నుంచి మీరు ఒకసారి కౌంట్ చేసుకోండి, ఒకసారి వెనక్కి వెళ్ళి మన వీడియోల్ని ఇంచుమించుగా 10-15 రోజుల దాకా ఇలాగ బల్బు ఏర్పాటు చేసి నేను తీశాను. ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. నేను కూడా దీంట్లో పెద్ద ఎక్స్పర్ట్ అని చెప్పట్లేదు, నేను కూడా ట్రై చేయాలి నెక్స్ట్ టైం ఫుల్గా గుడ్లన్నీ వేసి. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మ్యాక్సిమం కోడి కిందే మనం పిల్లల్ని తీపించడం బెటర్. లేదు ఎమర్జెన్సీ టైం వచ్చిందంటే ఇలాగ నేను చెప్పినట్టు ఒకసారి ప్రయత్నం చేయండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. బట్ మనం ఎప్పుడైతే అరేంజ్ చేసామో ఇలాంటి ఒక సిస్టాన్ని తప్పకుండా మనం తగినంత హీట్ని ప్రొడ్యూస్ అయ్యేలాగా చూసుకుంటూ గుడ్డుల్ని చాలా జాగ్రత్తగా మనం తిప్పుతూ ఉండాలి ప్రతిరోజు. కోడి మొత్తం పిల్లలు తీయడానికి దాని పొదుగు కాలం వచ్చేసి 21 రోజులు. సో మనం కౌంట్ చేసుకుంటే మనకు వచ్చిన దగ్గర నుంచి, మనం పెట్టిన దగ్గర నుంచి 21 డేస్ కంప్లీట్ అయిన తర్వాత పిల్ల ఏంటంటే గుడ్డుని పగలగొట్టడం స్టార్ట్ చేద్ది. లేకపోతే తల్లి అయితే ఆ రోజు అంటే చివరి దశలో లోన ఉన్న పిల్ల సౌండ్ విని కొద్ది కొద్దిగా పైన టచ్ చేస్తుంది. ఆ విధంగా మనకి పిల్ల లోన నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఏ పనిలో అయినా సరే మనం పెట్టే ఎఫర్ట్ని బట్టే ఫలితాలు అనేవి అందుతూ ఉంటాయి. సో నిజానికి నేను స్టార్టింగ్లో పిల్లల్ని బాగా చెక్ చేసుకొని బతికే ఉన్నాయని చెప్పి ఏదో రకంగా వాటిని బయటికి తీయాలని కంటి మీద కొనుకు లేకుండా ఇలా నైట్ టైం కూడా హీట్ ఎంతవరకు ప్రొడ్యూస్ అయింది, పిల్లలు ఎలా ఉన్నాయని చెప్పి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉన్నాను. నిజానికి మనకి వాటి మీద ఫ్యాషను, వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ విధంగా మనం చెక్ చేసుకొని జాగ్రత్తగా తీసుకోగలం. ఏదో నార్మల్గా బల్బ్ పెట్టాము, ఎవరో ఏదో చెప్పినట్టు దాంట్లోకి వేడి వెళ్ళిపోతుంది, పిల్లలు టైంకి మనకు వచ్చేస్తాయిలే అని అనుకుంటే మాత్రం ప్రమాదం జరుగుద్ది. సో ఎప్పటికప్పుడు హీటు ఎంతవరకు గుడ్డుకు అందుతుంది, గుడ్లను తిప్పుకుంటూ గుడ్లో పిండం సురక్షితంగా ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ మన జర్నీ సాగాలి 21 డేస్. అలా మనం ఉంటేనే పిల్లల్ని సురక్షితంగా బయటికి తీయగలం. లేకపోతే పిల్లలు లోనే మనకి చనిపోయే అవకాశం ఉంది. దానికి కూడా చిన్న ఎగ్జాంపుల్ నా దగ్గర ఉంది. నేను పిల్లలు బయటకు వచ్చే టైంలో చిన్న పని మీద బయటికి వెళ్ళాను. దాదాపుగా ఒక 2-3 అవర్స్ పట్టింది రావడానికి. ఈ లోపల గుడ్లో ఆల్రెడీ బయటకు వస్తున్న కొన్ని పిల్లల్లో రెండు పిల్లలు మాత్రం పూర్తిగా తయారైపోయినాయి, కానీ బయటికి రాలేదు, అలాగే ఉండి చనిపోయాయి. అలాగే ఇంకో పిల్ల కూడా అలాగే ఉండింది, సేమ్ టు సేమ్. బాగా ఆలోచించాను ఎందుకు అలా జరిగిందని. హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవటం వల్ల పాపం అలా ఉండిపోయినాయేమో అని చెప్పి అనుకున్నాను. పూర్తిగా తయారైపోయింది పిల్ల అయితే. మూడో పిల్ల కూడా అలాగే రావడానికి కష్టపడుతుంది. ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి నేనే గుడ్డుని కొద్ది కొద్దిగా పైనున్న పెంకుని ఒలుచుకుంటూ ఉన్నాను. యాక్చువల్లీ మనం అలా చేయకూడదు, బట్ ఆల్రెడీ పిల్లలన్నీ దిగిపోయిన తర్వాత ఇంకొక పిల్ల ఎందుకు బయటికి రావడానికి ఇబ్బంది పడుతుందని చెప్పి జాగ్రత్తగా కొద్దిగా టైం తీసుకుంటూ నెమ్మది నెమ్మదిగా నేను తీశాను. ఫైనల్ టచ్ ఇంకా అదే బయటికి రావాలి, మనం పూర్తిగా దాన్ని ఓపెన్ చేయకూడదు. గుడ్డులో ఉండిపోయిన ఆ రెండు పిల్లలను కూడా అలాగే నెమ్మదిగా ట్రై చేస్తుంటే బాగుండేమో అనిపించింది నాకు. కానీ నేను తీసిన ఆ పిల్ల మాత్రం కొద్దిగా డల్గా ఉంది. ప్రజెంట్ అయితే యాక్టివ్గానే ఉంది. మ్యాక్సిమం పిల్లలు గుడ్డు పగలగొట్టుకున్న తర్వాత వాటికి అవే బయటకు వచ్చేయాలి. మనం ఎటువంటి ప్రయత్నాలు చేయకూడదు. మనకేమైనా డౌట్ అనిపించినప్పుడు ఇలా మనం ఇంక్యుబేటర్ రెడీ చేసినప్పుడు హీట్ ఎక్కువైపోయి ఒకవేళ పిల్ల రావడానికి ఇబ్బంది పడుతుందని అనుకుంటే మాత్రమే మనం చిన్న రిస్క్ అయితే తీసుకోవాలి. సో అలాంటి రిస్కే తీసుకొని ఆ మూడో గుడ్లో ఇరుక్కుపోయిన పిల్లల్ని జాగ్రత్తగా ట్రై చేశాను. సురక్షితంగా బయటకైతే వచ్చింది ప్రెసెంట్. ఇలా పిల్లలన్నీ బయటికి రావడానికి మనకి బోల్డన్ని పరీక్షలు అయితే ఉంటాయి. వాటిలన్నింటిని తట్టుకొని జాగ్రత్తగా మనం పిల్లల్ని బయటికి తీయాలి. ఇప్పుడు మీరు చూస్తున్న పిల్లలే నేను ట్రై చేశాను. నేను గుడ్డు పెంకులు నెమ్మది నెమ్మదిగా ఒలిచిన తర్వాత వచ్చిన పిల్లది. వాటంతటా అవే వచ్చేసిన పిల్లలు యాక్టివ్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నేను ట్రై చేసిన పిల్ల మాత్రం కొద్దిగా డల్గా ఉంది. ప్రజెంట్ అయితే అన్ని ఆరోగ్యంగా సురక్షితంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా ఒకటి తయారు చేసిన తర్వాత నాకు నైట్ టైం ఇలా కనపడి గబగబా వెళ్ళిపోయి పిల్లలు ఎన్ని వచ్చినాయని చెప్పి చెక్ చేశాను. నిజంగా నేను చేసిన ఈ ప్రయత్నం నాకు చాలా హ్యాపీ అనిపించింది పిల్లలన్నీ బయటికి రావడంతో. మొత్తం 9 గుడ్లు మనకి 7 వచ్చినాయి. ఆ రెండింటిని కూడా నా నిర్లక్ష్యం వల్ల అనవసరంగా పోగొట్టుకున్నాను అనిపించింది. సో మీలో ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. వేడి అనేది దానికి తగినంత అందితేనే పిల్లల్ని మనం జాగ్రత్తగా బయటికి తీసుకోగలం. ఎక్కువైనా తక్కువైనా మనం ఇబ్బంది పడతాం. పిల్లలు బయటకు వచ్చిన తర్వాత నైట్ టైము తల్లి కింద కలిపేశాను. మార్నింగు తల్లి దగ్గర వదిలేశాను. ఒక గంట 2 గంటల వరకు బాగానే ఉంది, కానీ తర్వాత నుంచి ఇంకా పిల్లల అరుపులు వినపడతా ఉన్నాయి. ఏంటా అని చెక్ చేసుకుంటే ప్రతి 2 నిమిషాలకి 5 నిమిషాలకి ఒక్కొక్క పిల్ల అరుస్తూ ఉంటే దాన్ని పొడి చేసే క్రమం చేస్తూ ఉంది అది. సో ఇంకా నాకు డౌట్ వచ్చింది, దీని దగ్గరే పిల్లలు ఉంటే చనిపోయే అవకాశం ఉందని. ఇలాంటి సందర్భాలు ఇంతకుముందు ఫేస్ చేశాను. పిల్లల్ని నేనే జాగ్రత్తగా పెంచిన అనుభవం ఉంది. సో వాటిని మళ్ళీ ఆ హీట్ దగ్గర ఉన్న టబ్బులోకే తీసుకెళ్ళిపోయి ఒక 1 వీక్ దాకా జాగ్రత్తగా పెంచుతాను. 1 వీక్ తల్లి దగ్గర రావాల్సిన హీట్ అంతా నేనే ప్రొడ్యూస్ చేసి పెద్దవి చేస్తాను. తర్వాత ఆటోమేటిక్గా అవి బయటకు వదులుతాను, ఫ్రీగా తిరుగుతాయి. ఇలా ఎప్పటికప్పుడు మన ఫామ్లో జరిగే ప్రతిదీ అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఫైనల్గా ఒక మాట, నేను ఎవరికి సలహాలు సూచనలు ఇవ్వట్లేదు, నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నాను. అండ్ మెయిన్ మన ఛానల్ యొక్క ఉద్దేశం, ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన కుర్రాడు ఎవరి సహాయం లేకుండా తన జీవితాన్ని, తన ఆర్థిక పరిస్థితిని ఎలా ముందుకు తీసుకెళ్తున్నాడు అన్న దాని గురించే ఉంటుంది ఫ్రెండ్స్. అర్థం చేసుకునే వాళ్ళకి నేను పడే కష్టం కనపడుతుంది, అర్థం చేసుకోలేని వాళ్ళకి నేను చెప్పేది సోదిలాగే వినపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, వన్స్ అగైన్ నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు. అలాగే ఈ పండగ సీజన్లో నాలాగే కష్టపడుతున్న ప్రతి ఒక్కళ్ళ ఫామ్లోని కోళ్ళన్నీ సేల్ అయిపోయి కుటుంబాలన్నీ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చి చూస్తూ ఉంటే ప్లీజ్ సపోర్ట్.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.